ఓం నమః శివాయ, జై శ్రీరామ్. తన్మే మనః శివ సంకల్పమస్తు. శ్రీరామ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. 17వ తేదీ సీతారామ కళ్యాణం, శ్రీరామ జన్మోత్సవం కూడా జరుపుకుంటాం. చిన్నపాటి మంచి ఆలోచన, దేవాలయాల ఏకీకరణ, హిందుత్వ రక్షణ అనే ఒక చక్కటి భావనతో ఈసారి సీతారామ కళ్యాణానికి మా దివ్య సంజీవిని ఆంజనేయ స్వామి వారి తరఫు నుంచి సీతారాముల వారికి దగ్గర దగ్గర ఒక 15 దేవాలయాలకి ధోవతి, చీర, పసుపు కలిపిన అక్షంతలు పంపించడం జరుగుతోంది. ఎంతటి భాగ్యం! ఇలా మనం ఒక దేవాలయం నుంచి ఇంకొక దేవాలయానికి ఒక సామాగ్రి పంపించడం జరగాలి. ఈ నినాదం అందరూ అందుకోగలిగితే చాలా అద్భుతాలు జరుగుతాయి. ఒక రాముడు ఒక దేవాలయం, ఇంకొక రాముడికి ఆ రామ కళ్యాణానికి వస్త్రాలు పంపించవచ్చు. లేదు ఆంజనేయ స్వామి, లేదు శివయ్య, రాముల వారి కళ్యాణానికి వస్త్రం పంపించవచ్చు, సమర్పణ చేయవచ్చు. ఇది మా యొక్క భావన. అలాగే శివరాత్రికి రాముల వారు అభిషేకానికి పాలు పంపించవచ్చు. అంటే ఇది ఒక కనెక్టివిటీని పెంచుతున్న ఒక చిన్న ఉద్దేశం మాత్రమే. నచ్చితే దీన్ని ఆచరించే అవకాశం తీసుకుందాం. ఒక గ్రామస్థాయి దేవాలయం, ఒక ఆంజనేయ స్వామి దేవాలయం, ఆ గ్రామస్థాయి దేవాలయం నుంచి అనేక రామాలయాలకి వస్త్రం వెళ్తే, అలాగే ఏదైనా ప్రముఖ దేవాలయం నుంచి ఆ గ్రామస్థాయి దేవాలయానికి ఉత్సవాల సమయంలో ఒక వస్త్రం సమర్పణ జరిగితే ఎంత ఆనందంగా ఉంటుందో ఒక ఊహ పెట్టుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.